హాయ్ అండి, అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతిలో సింహం దాడి, ఒక యువకుడు మృతి అని latestupdate అయితే రావడం జరిగిందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జూ పార్కులో విషాదం, సింహం దాడిలో యువకుడు మృతి. తిరుమల తిరుపతిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. నగరంలోని ఎస్వి జూ పార్కులో ఒక యువకుడిపై సింహం క్రూరంగా దాడి చేసింది. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన అతను అక్కడికక్కడే మృతి చెందాడు. సెల్ఫీ దిగడం కోసం నిబంధనలు ఉల్లంఘించి ఎన్క్లోజర్లోకి వెళ్లడంతో సింహం దాడి చేసినట్లు సమాచారం. కాగా వెంటనే అప్రమత్తమైన సిబ్బంది అందరినీ బయటికి పంపించి వేశారు. కొత్తగా వచ్చే వారికి సైతం అనుమతిని నిరాకరించారు. కాగా సెల్ఫీ దిగడానికి ముందు సింహం ముందు సదరు యువకుడు తొడకొట్టినట్లు సమాచారం. సింహంతో పరాచకాలు ఆడి చివరకు ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడని స్థానికులు అంటున్నారు. సింహం దాడి నుంచి తప్పించుకునేందుకు ఆ యువకుడు చెట్టు ఎక్కినా ఫలితం లేకుండా పోయిందని అక్కడ చూసిన వారు చెబుతున్నారు. విషయం తెలిసిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేశారు. అనంతరం దర్యాప్తు చేస్తున్నారు. దాడికి సంబంధించిన ఆయన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని latest news updates కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.